హలో, ఈరోజు మేము మీకు ఏం చూపిస్తున్నాం తెలుసా? Konaseema special Thati రొట్టు. చూస్తున్నారా? దీన్ని ఏం చేయాలంటే ముందుగా ఇట్లా బాగా కొట్టుకోవాలి. అప్పుడే మనకి తాటి పేసం మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా మనం ఇట్లా చేసుకుంటే బాగా గుజ్జు వస్తుంది. ఆఫ్టర్ that చూస్తున్నారు కదా, ఇట్లా మనం ముచ్చిగా తీసేసుకోవాలి. మంచిగా తీసుకొని ఒక ప్లేట్ పెట్టుకుందాం. ఇట్లా చూస్తున్నారా? చూస్తున్నారు కదా, ఇట్లా మనం నీట్గా పైన తొక్కనంతని తీసుకోవాలి. తీసుకున్నాక గుజ్జు ఎట్లా తీసుకోవాలో కూడా నేను చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం మనం తొక్కంతా తీసేసుకోవాలి. చాలా బాగుంటుంది అసలు చూసేదానికి. ఇట్లా 3 పార్ట్స్గా డివైడ్ అయిపోతాయి ఇవి. ఇట్లా మంచిగా తీసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, మనం గుజ్జు తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇట్లా మనం బాగా పెట్టుకోవాలి.
మాట్లాడుకో.
మంచిగా జ్యూసీ లాగా పేస్ట్ వస్తుంది మనకి, లేదంటే రాదు. అప్పుడప్పుడు మనం మధ్యలో వాటర్ కూడా తీసుకోవచ్చు. లైట్గా వాటర్ తడుపుకుంటూ తీసుకుంటే మంచి పేస్ట్ రెడీ అయిపోతుంది మనకి. చూడండి, ఇట్లా మనం తాటి బేసన్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు పేస్ట్, సూపర్గా మెత్తగా. చూస్తున్నారా? చాలా బాగుంటుంది అసలు. ఇట్లా మనం తీసుకుంటున్నప్పుడు ఏం చేయాలంటే మధ్య మధ్యలో ఇట్లా మనం కొంచెం వాటర్ పెట్టుకొని ఇట్లా లైట్గా తీసుకున్నాం అనుకో, మంచిగా మనకి పేస్ట్ బాగా వస్తుంది గుజ్జు. చూస్తున్నారు కదా, ఇట్లా మనం అనుకుంటూ మధ్య మధ్యలో అనుకుంటూ ఇట్లా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత వైట్గా వచ్చే వరకు మనం గుజ్జు తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా వచ్చేసిందో. ఫస్ట్కి ఇప్పటికి చూడండి ఎట్లా ఉందో, ఈ పీస్ ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు మనం ఇందులో కావాల్సినవన్నీ కలుపుకుందాం.
ఇది పేస్ట్ తీసి పెట్టుకున్నాం కదండి తాటిపండు. చూసారు ఎంత బాగా వచ్చిందో. దాంట్లో కావాల్సిందండి ఒక కొబ్బరికాయ, అలాగే బెల్లం, పావు కేజీ బెల్లం తీసుకున్నాను. అలాగే ఇడ్లీ రవ్వ అండి ఒక గ్లాసున్నర తీసుకున్నాను. ఎందుకంటే అది కడిగేసి కాకుండా మామూలుగా ఉత్తిగా తడిపి పెట్టానమాట. పై పైన వాటర్ చల్లి తడిపి పెట్టాము. ఇవన్నీ కలిపండి అందులో కలుపుకుందాం. కలుపుకుని రొట్టేసుకుందాం.
ఇవన్నీ వేసండి కలిపి మనం ఒక మా సిల్వర్ గిన్నెలో మంచి మందమైన గిన్నె తీసుకుని దాంట్లో రొట్టేసుకుందాం. రొట్టేయటం కూడా చూపిస్తాను.
ఇంకా బాగా తడిపింది. తడిపితే
ఇవన్నీ కలుపుకున్న తర్వాత అండి మళ్ళీ తర్వాత ఒక్కసారి చూసుకుందాం. ఎందుకంటే తీపి సరిపోయిందా లేదా అని. సరిపోలేదనుకో రవ్వ కానీ మనకి తీపి కానీ సరిపోలేదనుకో కొంచెం బెల్లం వేసుకోవచ్చు. అలాగే రవ్వ తక్కువైందనుకోండి రవ్వ వేసుకోవచ్చు. కొబ్బరికాయ అయితే మాత్రం మీ ఇష్టం, వేసుకుంటే కాయ కాయ వేసుకోండి, లేదంటే అరసిప్ప వేసుకున్నా సరిపోతుంది. ఇది తాటిపళ్ళు కాలం కదా కోనసీమలోనండి. ఈ వర్షాకాలం వచ్చిందనుకో మంచిగా మాకు తాటి చెట్లు ఉంటాయి కదా, ఆ తాటిపళ్ళు తెచ్చుకుని ఇలా రొట్టేసి అమ్మాళ్ళు పెట్టేవారు అన్నమాట. ఇలా అండి మొత్తం మనం ఉండలు ఉంటాయి కదా, ఉండలు కూడా ఉండకట్టకుండా కలిపేసుకోవాలి బాగా. ఇలా మంచిగా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు రొట్టేసుకుందాం, చూపిస్తాను. ఇలాగండి మందం గిన్నె పెట్టుకోవాలి. ఎందుకంటే మనం వేరే వేరే గిన్నెలు పెట్టుకున్నాం అనుకో రొట్టె మాడిపోద్దన్నమాట. అందుకు కొంచెం మందం గిన్నె తీసుకున్నాను. దానికి తగినంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. దీనికంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. పల్లీ నూనె కానివ్వండి, నువ్వుల నూనె కానీ పోసుకున్నాం అనుకో రొట్టె చాలా కమ్మగా ఉంటుంది. చూసారా, మొత్తం పిండి అంతా అలా వేసేసుకున్న తర్వాత దీంట్లోనండి మనం గ్లాస్ పెట్టుకుందాం.
ఎందుకత్తయ్య గ్లాస్ పెట్టుకోవడం ఇందులో? ఇలా అయిపోయిద్ది కదా.
ఇదిగో అలా అంటే ఊర్లో అమ్మాళ్ళు పైన అరిటాకేసి దానిపైన నిప్పులేసేవాళ్ళు.
అవును.
మనం గ్లాస్ పెడదాం. గ్లాస్ ఏంటంటే ఇదిగోనండి, మనం సగం వాటరే తీసుకున్నాను గ్లాస్లో, ఇది మధ్యలో పెడదాం. ఈ గ్లాస్లో సగం వాటర్ వేసి పెట్టాను నేను. ఎందుకంటేనండి ఎక్కువ వేసామనుకో పొంగిపోద్ది, సగం వాటర్ వేసుకున్నాం అనుకో బాగా అంటే నీళ్లు మరిగి చుట్టుపక్కల పిండంతా ఉడుకుతుంది అన్నమాట. అందుకే గ్లాస్లో నీళ్ళు వేసి ఎప్పుడైనా సరే మనం దాకరొట్టు వేసుకున్నప్పుడు మినపరొట్టు కూడా వేసుకుంటాం కదా, ఇదే స్టైల్లో చేసుకోవాలి మనం. ఈ చుట్టుపక్కల మొత్తం చక్కగా ఉడికిపోద్ది. అలాగే ఇదండి మనం ఒక 5 నిమిషాలు ఐలో పెట్టుకున్న తర్వాత మొత్తం సిమ్లో పెడదాం. రొట్టె తయారయ్యే వరకు టైం పడుతుంది, కానీ ఓపికగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకునండి మనం సిమ్లో పెడదాము. ఒక 20 నిమిషాల్లో తయారైపోతుంది రొట్టె. దగ్గర దగ్గర అయిపోవచ్చిందండి. మనం వేసి ఒక 20 నిమిషాలు పైన అయింది. ఇది అయిందా లేదా అని అప్పుడప్పుడు ఇలా చూసుకుంటూ ఉండాలి. అలాగే మధ్యలో కాలిందా లేదా అని ఇలా చూసుకోవాలి. కొంచెం ఇంకా అంటే పచ్చి అంటే లేదు, కొంచెం తడిగా ఉంది కదా ఇది.
బా, ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది తాటి రొట్టు. చూద్దాం, మంచిగా అయింది అసలు, చాలా బాగుంది అసలు. స్మెల్ అయితే సూపర్ ఉంది అసలు.
చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. అండ్ that ఇది వేడివేడిగా తినకూడదు, డైజెస్ట్ ప్రాబ్లం వస్తుంది. సో మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత తింటే మనకి టేస్ట్ బాగుంటుంది, దట్టు మంచిది కూడా. చూస్తున్నారు కదా, ఇట్లా వచ్చింది ఫైనల్ అవుట్పుట్. ఇట్లా తింటే ఉంటుంది సూపర్ అసలు. చూస్తున్నారు కదా కేక్లా ఎట్లా వచ్చిందో అసలుకి, చాలా బాగుంటుంది అసలు. ఒకవేళ మీకు కూడా అవైలబుల్ ఉంటే తాటికాయలు మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you.